రేపు ఉదయం ఉదయం పది గంటలకి జరగబోయే యూరియా సరఫరా చేయాలని చెప్పేసి రైతుల పోరుబాట కార్యక్రమానికి మరి ప్రజ మన జంగాడ మండలం పట్టణం నుంచి ఎక్కువ మంది రైతులు వైఎస్ఆర్ అభిమానులు హాజరై కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి మరి కోరడం కోరుతున్నాం. ముఖ్యంగా జంగాడం పట్టణం మరియు మండలం నుంచి వేలాది మందిగా రైతులు పోగు చేసుకురావాలని బాధ్యత ప్రతి వైఎస్ఆర్ కార్యకర్త మీద ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అబద్ధపు వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి పబ్బం గడుపుతున్నారు. ఎవరైనా గట్టిగా అడిగితే వాళ్ళ మీద కేసు పెట్టే పరిస్థితి. ఈ రోజున మనం గత ఆరు నెలలుగా చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క కార్యక్రమం అమలు చేయలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు పిలుపుచ్చిన తర్వాత విద్యుత్ విద్యుత్ ఛార్జీల గురించి కానీ, అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ గురించి కానీ, తల్లికి వందనం కార్యక్రమం గురించి కానీ, గ్యాస్ కానీ, అలాగే ఉచిత బస్సు కానీ, ప్రతిదీ కూడా రైతు భరోసా కానీ ప్రతిదీ కూడా పార్టీ పిలిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు ఎక్కిన తర్వాత, కార్యకర్తలు రోడ్డు ఎక్కిన తర్వాత భయపడిస్తున్నారు తప్పించి ఏది కూడా ఏ కార్యక్రమం అమలు చేసిన సిక్స్ సూపర్ సిక్స్ అమలు చేయాలన్న బాధ్యత కానీ కమిట్మెంట్ కానీ ఈ ప్రభుత్వానికి లేదనే విషయం ప్రజలు ప్రధానంగా అర్థమైంది. అలాగే ఇప్పుడు యూరియా యూరియా అనేది లేకపోవడం వల్ల ఇప్పుడు అందరూ కూడా ఈ రబీ పంటలో మరి వరి చేనికి యూరియా అయిపోతే.